Hi అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి మసాలా పూరి ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది ఎంతో టేస్టీ అయినటువంటి మసాలా పూరి ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చూసారా, ఇలాగా మసాలా పూరి మసాలా పూరి తయారీ విధానం ఎంత బాగుంటుందండి. మనం బయటికి వెళ్ళి అంత కాస్ట్ పెట్టుకుని తినే కన్నా ఇక్కడ hundred gram two hundred gram అయితే కనుక ఓకే ఎనిమిది మంది తినొచ్చు. ఈ బఠానీలు ఒక్క ఆలుగడ్డ వేసుకుంటే సరిపోతుంది. ఆలుగడ్డ ఒకటి కానీ రెండు కానీ. చూసారు కదా, అంతేనండి. ఇవి మనం ఒక టెన్ అవర్స్ పాటు అంటే పది పదకొండు గంటలైనా కానీ నీటిలో వేసేసి నానబెట్టుకోవాలి. ఈ బఠానీలు అనేది గట్టివండి. మనం మనకి కిరాణా షాపుల్లో దొరుకుతాయి కదా, ఆ బఠానీలు అయితేనే బాగుంటాయి మసాలా పూరి కోసం. ఇలాగా నానాక ఈ విధంగా ఉంటాయండి. పది గంటలు నానాక ఈ విధంగా నానుంటాయి. చూసారా, ఇలా బంగాళదుంపలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నారంటే మీరు కావాల్సినవి తీసుకోవచ్చు. ఒక రెండు బంగాళదుంపలు అయితే వేసానండి నేను, ఎక్కువగా ఏమీ వేయలేదు. ఇలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. బఠానీలు అన్నీ వేసేసా. ఒక గ్లాస్ కానీ వన్ అండ్ హాఫ్ గ్లాస్ కానీ వేయండి. ఇక్కడ పావు కేజీ నానబెట్టాను నేనైతే. ఇక్కడ రెండు బంగాళదుంపలు పొడవుగా కట్ చేసి తొక్క తీసేసి వేసుకోండి. చెక్కు తీయడం వల్ల మనకి మ్యాష్ చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత తొక్క తీసినట్లయితే బాగుంటుందండి. అందుకోసం ముందుగానే ఇలా చేయాలి ఈ మసాలా పూరికి. ఇక్కడ లవంగాలు, చెక్క, ఒక యాలక్కాయ, ఇంతేనండి. చూసారు కదండి, ఇలాగా ఒక ఐదు కానీ ఆరు కానీ వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోనే ఒక అరించు వరకు అల్లం ముక్క, రెండు ఉల్లిపాయలు. మీ జనాన్ని బట్టి ఎన్ని తీసుకుంటారో, రెండు తీసుకుంటారో మూడు మూడు తీసుకుంటారో మీ ఇష్టం అండి. ఉల్లిపాయలు నేను ఇక్కడ పావు కేజీ బఠానీల వరకు ఉన్నాయండి, అవైతే నానబెట్టుకుంటున్నాను. పావు కేజీ దానికి నేను అయితే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీ జనాలను బట్టి ఎంతమంది ఉన్నారో దానిపైన. ఇలాగా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బాగా వేగాలి, అప్పుడే కదా మనకి సాఫ్ట్ అవ్వాలండి.
ఈ ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్ అవుతూనే, ఈ ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా ఉంటేనే మనకి బాగుంటుంది. ఎక్కువగా మసాలా పూరిని మసాలా ఎక్కువగా వేసుకోకూడదు. ఒక అరించు వరకు వేసానండి అల్లం ముక్క. ఇక్కడ ఒక మూడు టమాటాలు చిన్నవండి, మూడు టమాటాలు వేస్తున్నాను. మనకి గ్రేవీ కూడా కన్సిస్టెంట్ బాగుండాలి కదా, మనకి రుచి అనేది ఉండాలి. టమాటాలు ఇవి కూడా పొడవు పొడవుగా కట్ చేసుకుంటే కనుక త్వరగా వేగిపోతాయి, మగ్గిపోతాయండి. మనం ఆయిల్ తక్కువే వేసాము. ఇలా మూత పెట్టేసామంటే కనుక ఇలా మగ్గిపోతాయి. ఇలాగా టమాటా కూడా మగ్గిపోయాక ఐదు కానీ ఆరు కానీ మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. నేను పక్కనే కడాయి పెట్టుకొని పానీపూరి మనకి బయట నేను తీసుకురాలేదండి, ఇంట్లోవే నేను వేయించుతున్నాను. పానీపూరి ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మార్కెట్లో, సూపర్ మార్కెట్లో కానీ బయట కానీ మనకి దొరుకుతూ ఉంటాయి. అలా కన్నా ఏ ఆయిల్తో యూజ్ చేస్తారో తెలియదు కాబట్టి మనమే ఇంట్లోనే తెచ్చి ఇలాగైతే పానీపూరి వేయించేసుకుంటే బాగుంటుంది. మీకు మామూలుగా తీసుకోవాలంటే కూడా ఇది ఒక్క ప్యాకెట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది ఎనిమిది మంది వరకు మినిమం మనకి వస్తాయి. ఇవి కూడా చాలా వస్తాయండి, ఏం తక్కువ కాదు, చాలా అంటే చాలానే వస్తాయి. అన్నీ కూడా ఇలా వేసుకొని డీప్ ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఒక్కోటి పొంగినా ఒక్కోటి పొంగకపోయినా ఏమవుదండి. మనకి పానీపూరి కాడ వెళ్ళినా కూడా ఒక్కొక్కటి మనకి పొంగలేని పూరి కూడా ఒకటి దాంట్లో మసాలా వేసి ఉల్లిపాయ వేసి ఇస్తాడు, ఆలు వేసి అలాగే అనుకోండి. పొంగిపోయినాయి కదా. ఇప్పుడైతే కుక్కర్ ఓపెన్ చేసి మనకి ఎలా ఉడికింది బఠానీ అని చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఎలా కావాలో అలా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం మిక్సీ కొట్టుకు రావాలండి. అంటే పేస్ట్లా కొట్టాలి ఉల్లిపాయగా ఇదంతా అని కూడా. దాంట్లోనే ఒక గుప్పుడు పుదీనా చేర్చుకోండి. మనం పచ్చిమిర్చి కూడా పచ్చిదే వేసాము. ఇక్కడ రెండు ఒక గుప్పుడున్నరేమో కొత్తిమీర అనేది వేసుకోండి, గుప్పుడు పుదీనా వేసుకోండి. ఇక్కడ ఒక చిన్న స్పూనుడంతా బఠానీలు వేసుకోండి. కన్సిస్టెంటీ బాగుంటుంది, అంటే మనకి థిక్నెస్ బాగుంటుంది ఇది వేయడం వల్ల. ఈ థిక్నెస్ అనేది చాలా బాగుంటుంది. మనకి మిక్సీ కొట్టుకొచ్చాక మిక్సీ కొట్టాక ఇలాగా అంటే మెత్తగా, బాగా మెత్తగా కాదు అలా అని బరగ్గా కాదండి, ఇలాగా వన్ టీ స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోండి. మీ ఇష్టం, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి, ఇంత అని ఏమీ లేదు.
ఇక్కడ గరం మసాలా, పసుపు, కారం ఈ మూడు కూడా ఆయిల్లో వేసేసానండి. ఇలాగా ఆయిల్లో వేసుకుంటేనే బాగుంటుంది. వెంటనే ఎక్కువసేపు మనం లేట్ చేయకుండా అదే మసాలాని మనం ఏదైతే రుబ్బుకొచ్చి పెట్టామో ఆ మసాలాని ఈ కా ఈ నూనెలో వేసేసి బాగా వేయించుకోవాలండి. అంటే పచ్చిదనం అంతా పోయి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆల్రెడీ ఏగే ఉందనుకోండి ఉల్లిపాయ అంతా కూడా మనకి ఎటు చూసినా పచ్చిది వేసింది ఏంటి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. కానీ ఇలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఇలాగా నలిగిపోయిన వాటిల్ని పప్పు గుత్తుతో మెత్తగా చేసేసుకోవాలండి. బాగా మెత్తగా అయిపోవాలి మొత్తం. ఎలాగంటే అక్కడక్కడా కనిపించాలి తప్పితే ఎక్కువగా ఏమీ కనిపించకూడదు. ఆ విధంగా పప్పు గుత్తుతో కానీ మేస్తర్ ఉంటే మీ దగ్గర దాంతో కానీ ఈ విధంగా పోవాలండి మొత్తం. ఇది ఇప్పుడు మీరు దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇది ఎనిమిది మందికి బాగా తినేవాళ్ళైతే ఎనిమిది మంది దాకా వస్తుందండి. కానీ మీరు నీళ్ళు ఎన్ని కావాలో అన్ని వేసుకుంటే బాగుంటుంది. మరీ గట్టిగా అయిపోతుందండి, ఉండి గొలుదుగా గట్టిగా అయిపోతూ ఉంటుంది. కొంచెం నీళ్ళు వేసుకోండి, బాగుంటుంది. లాస్ట్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చాలా శాతం తక్కువ అనేది ఉప్పు పడుతుంది. ఉప్పు ఫస్టే వేసాము, ఎక్కువ కూర ఉంది అని ఫస్ట్ వేసారా పప్పులో కాలేసినట్టేనండి. ఎందుకంటే ఈ మసాలాకి మసాలా పూరికి లాస్ట్లోనే వేసుకోండి. ఉప్పు అనేది చాలా శాతం తక్కువ పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. లేదా మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలంటే కూడా కొంచెం పల్చగా చేసుకోండి, బాగుంటుంది. అంటే తర్వాత థిక్నెస్ వచ్చేస్తుందండి. మీరు వెంటనే తినేవాళ్ళైతే నో ప్రాబ్లం. కొంచెం లేట్గా తింటాము మేము అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మీరు ఎలా తింటారో దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మసాలా పూరి బయటకే వెళ్ళి తినకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చాట్ మసాలా వేస్తున్నానండి. మనకి మార్కెట్లో ఉన్న టేస్ట్ రావాలి కదా, సో చాట్ మసాలా వేయడం వల్ల మనకి ఇలాగ మంచి టేస్టు ఫ్లేవరు బాగుంటుంది. మన దగ్గర చాట్ మసాలా లేదు అంటే అమ్చూర్ పౌడర్, అంటే మనకి మామిడి ముక్కలు పౌడర్ చేసి పెట్టుకుంటారు కదా, అది కూడా వేస్తే కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలాగా కొంచెం పూరి అనేది కొంచెం మ్యాష్ చేసుకుంటే మీకు పీసెస్గా వస్తుంది. అప్పుడే మసాలా పూరికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా పైన మీరు ఈ గ్రేవీ వేసేసుకున్నారంటే కనుక మసాలా పూరి రెడీ అయిపోతుంది. ఫస్ట్ మనం పూరి వేసుకోవాలి. మనకి కొంచెం బ్రేక్ చేసేసి పూరి అనేది వేసేసుకోవాలి. తర్వాత ఈ కూర వేసుకున్నామంటే కనుక భలే ఉంటుందండి. ఈ మసాలా పూరికి ఈ మసాలా ఫ్లేవరే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చుట్టాలు వస్తున్నారు అనుకున్నప్పుడు మీరు వేడి నీటిలో నానబెట్టుకోండి ఒక గంట ముందైనా బఠానీలు. కాకపోతే ఇలాగా ఉల్లిపాయ, టమాటో బాగా వేసుకోండి. మనం బయట ఎలాగైతే తింటామో అంతకన్నా అద్దరిపోయే టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇక్కడ సేవ్ వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే కారబూందీ అని వేసుకోవచ్చు, మిక్చర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదండి. నేనైతే కనుక ఇక్కడ సేవ్ వేస్తున్నాను. ఎగ్జాక్ట్లీ మనకి టేస్ట్ కానీ కరెక్ట్గా ఉండాలి అంటే సేవ్ అయితేనే బాగుంటుందండి. ఇలా సేవ్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు మీరు ఎప్పుడైనా సండే బయటికి వెళ్దాము అన్నప్పుడు మీరు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఓ చిన్న గ్లాసుడు బఠానీలు నానబెట్టుకుంటే చాలు, ఒక ఆలుగడ్డ ఉంటే చాలండి, మనకి త్వరగా అయిపోతుంది. చూసారా, ఇలా కొత్తిమీర వేసుకున్నారంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆల్రెడీ మనం వేసాము, పైన కొంచెం వేసుకుంటే చాలండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ మసాలా పూరి ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ట్రై చేసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్తగా చూసినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.